నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, శోభన్ బాబు గారు మీకు బాగా సుపరిచితులు. అలాగే అమ్మాయిలందరికీ కూడా ఒక లైక్ ఇప్పుడు ఈ ఈ అంటే తర్వాత జనరేషన్ లోని నాగార్జున గారిని డ్రీమ్ బాయ్ అని ఎలా అనుకుంటూ ఉంటారో, అలాగే శోభన్ బాబు గారిని కూడా అప్పట్లో అమ్మాయిలందరూ కూడా డ్రీమ్ బాయ్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు. సో ఆయన అందం గాని అభినయం గాని మిగిలిన యాక్టర్స్ అందరికీ కొంచెం భిన్నంగా ఉండేవారని విన్నాము. అలాగే హీరోయిన్స్ కూడా చాలా మంది బాగా ఇష్టపడేవారు ఆయన్ని. అవకాశం ఉంటే పెళ్లి చేసుకోవాలి అన్నంత ఇష్టం ఉండేది అని. మీరు ఏం చెప్తారు సార్? మీరు అసలు శోభన్ బాబు గారి గురించి వివరించండి, అలాగే చిన్న చిన్న చిలిపి చిలిపి ప్రేమ కథల గురించి కూడా.
శోభన్ బాబు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, వీరాభిమన్యు తర్వాత బాగా మౌల్డ్ అయిపోయాడు అనమాట. ఆ ఫేస్ కానీ ఆయన పర్సనాలిటీ కానీ ఆ చూసేవాళ్ళు ఆ చూపు తిప్పుకోలేకపోయేవారు. అంత అందంగా ఉండే, అంత సమ్మోహనంగా ఉండేవాడు. ముఖ్యంగా శోభన్ బాబు నవ్వు చాలా బాగుంటుంది.
అవును.
అంటే అమ్మాయి నవ్వు కంటే బాగుంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఆ నవ్వు ఎంతసేపు.
అవును.
రెండోది, శోభన్ బాబులో ఎప్పుడు కూడా ఆ ముఖంలో కోపాన్ని చూడడం.
ఉమ్,
కోపం ఉన్నా నవ్వేస్తారు ఆయన. ఓ నవ్వు నవ్వారంటే కోపంలో కూడా అదే నవ్వు నవ్వుతారు. ఆ నవ్వుల్లో చిన్న తేడా ఉంటుంది, ఆ తేడా చాలా దూరం తీసుకెళ్తుంది.
ఉమ్,
అలా ఉంటారన్నమాట. డిసిప్లిన్, క్రమశిక్షణ, ఇవన్నీ వెరసి ఆయన ఆయనకి ఆయనకంటే పెద్ద ఆర్టిస్టులు అయినటువంటి ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా గౌరవం ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
ఇండస్ట్రీలో అందరూ గౌరవం ఇవ్వడానికి కారణం ఆ రేంజ్ ఆర్టిస్ట్ అని కాదు అక్కడ, బట్ ఔన్నత్యం, హిమాలయ పర్వతం అంతా ఔన్నత్యం ఉండేది ఆయనలో అది. ఇకపోతే రెండవది, మిగతా హీరోలు ఎవరైనా పొరపాటున ఇద్దరు హీరోయిన్లతో ఉన్నట్టయితే వాళ్ళని తిరస్కరించేవారు అన్నమాట. ఎంతైనా హీరోయిన్ రా, ఇద్దరు పిల్లలతో ఉండడం ఏంటి, జనం ఒప్పుకుంటారా అని ప్రశ్న వేసేవాళ్ళు.
ఉమ్.
కానీ శోభన్ బాబు దగ్గరికి వచ్చేసరికి అంత మంచోడు కదరా, పోనీ ఇద్దరు పిల్లలతో ఉంటే వచ్చే నష్టం ఎవరా, పాపం మంచోడు కదా, ఆ పిల్లం కష్టపెడుతుంది, మరి ఈ పిల్లమైనా సుఖపెట్టాలి కదట్రా అంటే ఏంటి, యాజ్ if తనే అంటే సొంత సొంతం చేసుకున్నారు శోభన్ బాబుని.
ఆ.
తన అన్నం, తన తమ్ముడు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సొంతం చేసుకున్నారన్నమాట. అలాగా విపరీతమైన శోభన్ బాబు తాలూకు సినిమా సక్సెస్ రేట్లు కూడా రేటు కూడా నూరు సినిమాలకి నూరు సినిమాలకి ఎనభై సినిమాలు సక్సెస్ రేటు పుంజుకున్నాయి. ముఖ్యంగా థియేటర్ల దగ్గర ఒక తొంభై శాతం మహిళలకే టికెట్లు కేటాయించడం కూడా చాలా అరుదైన విషయం, ఆయనకి మాత్రమే సొంతమైన విషయం.
ఉమ్,
కాస్ట్యూమ్స్ ఏవైనా వేసుకున్నట్టయితే ఒక ప్రత్యేకమైన స్టైల్ ఉండేది అన్నమాట. ఆ కాస్ట్యూమ్స్ కానీ చాలా అందంగా ఉండేది.
ఉమ్,
ఏదైనా ఫంక్షన్కి వచ్చినట్టయితే విధిగా శోభన్ బాబు సూట్ వేసుకొచ్చేవారు.
ఉమ్,
చదువుకున్నారు కదా, సూట్ వేసుకునే వచ్చేవారు. మామూలు కొంతమంది పిచ్చి డ్రెస్ వేసుకొస్తారు కదా, అలా కాకుండా డిగ్నిఫైడ్గా సూట్ వేసుకొచ్చేవారు. ముఖ్యంగా హీరోయిన్లతో యాక్ట్ చేస్తున్నప్పుడు ప్రతి హీరోయిన్ కూడా శోభన్ బాబుని వాళ్ళ బాబు, వాళ్ళ మామయ్యో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్ముడికి అంటే తోడ తోడబుట్టిన తమ్ముడు అంటే ఏమిటి, వాళ్ళతో మన కష్టసుఖాలు చెప్పుకుంటే ఊరట లభిస్తుంది, అది స్వాంతన చే అని.
అవును.
అంటే ఒక శారద దగ్గర నుంచి మిగతా హీరోయిన్లు అందరూ కూడా అందరూ కూడా ఆ సినిమాలో చేస్తున్నప్పుడు కానీ ఆ షూటింగ్ రోజులు అన్ని రోజులు కూడా వాళ్ళకి ప్రతిరోజు పండగే.
ఉమ్,
ఇంకా అవుట్డోర్ వెళ్ళారంటే ఎప్పుడు Sobhan Babu is lover of comedy, అంటే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇష్టపడతారు అన్నమాట. ఎవరైనా నవ్వించిన జో ఇతరుల గురించి ఎప్పుడు బ్యా బ్యాడ్గా మాట్లాడు. ఆయనలో ఉన్న ప్రధానమైన గుణం ఏంటంటే he never speaks bad about anybody at any time.
ఉమ్, um,
ఎవరిని గురించి కూడా పొరపాటును కూడా పక్కవారిని గురించి బ్యాడ్గా మాట్లాడడం నేను వినలేదు.
ఉమ్,
నేను అంతకాలం ఆయనతో ఉన్నాను కానీ నేను వినలే. ఆయన
ఉమ్. మీకు ఎటువంటి అనుబంధం ఉంది ఆయనతో?
ఎటువంటి అనుబంధం అంటే అది చాలా, అది ఇంకోసారి చెప్పుకుందామా, చాలా పెద్ద కథ, అందరికీ తెలుసు.
అవును.
ముఖ్యంగా ఈ వీడియో అటువంటి శోభన్ బాబు ఫ్యాన్స్ అందరికీ తెలుసు. నా అదృష్టం ఏంటంటే శోభన్ బాబు గారి గురించి ఎక్కువ ఆర్టికల్స్ రాశాను నేను, ఎక్కువ వీడియో చేశాను, కొన్ని వందలు చేశాను అనమాట.
ఉమ్,
కనుక అందరూ మా ఇంటికి వచ్చారు.
ఉమ్,
హైదరాబాద్లో మా ఇంటికి రాని శోభన్ బాబు ఫ్యాన్ ఎవరు లేరు నాకు తెలిసి.
ఆ,
పెద్దవాళ్ళు, అఖిల భారత శోభన్ బాబు ఫ్యాన్స్ అంటారు చూసారా, వాళ్ళు అందరూ ఇంటికి వచ్చారు, నన్ను ప్రేమగా చూసుకున్నారు.
అవును.
అలాగా మంచి అనుబంధం ఉండేది.
ఉమ్,
అది ఇంకోసారి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఏదేమైనా వీళ్ళలో గొప్ప విషయాలు చెప్తున్నా నేను.
ఉమ్,
వీళ్ళలో గొప్ప విషయాలు ఏమిటంటే ఆ పక్కన యాక్ట్ చేస్తున్న హీరోయిన్లు అంటే స్వాంతన చేకూరేది, ఒక పండుగ వాతావరణంలో ఉన్నట్టు ఉండేది. ఒక పెళ్లికి వెళ్తే ఆడవాళ్ళు ఎంత సింగారించుకుంటారు, ఎంత మురిపంగా ఉంటారు. పెళ్లికి వెళ్తే ఓ జడ కానీ పువ్వులు కానీ అన్ని సెపరేట్ డెకరేషన్స్ అన్నమాట. అలాగే శోభన్ బాబుతో యాక్ట్ చేసే హీరోయిన్లు కూడా చాలా బ్యూటిఫుల్గా తయారవుతాయి తయారయ్యేవారు అన్నమాట. చక్కగా తయారయ్యేవారు, మాట్లాడేవారు, జోకులు వేసేవారు. శోభన్ బాబు గారితో చెప్పడానికి కొన్ని జోక్స్ సిద్ధం చేసుకొని వచ్చేవారు.
ఆ,
దానికి ముందే ఈయన జోక్స్ సిద్ధం చేసుకునేవాడు. నవ్వడం ముఖ్యం, నవ్వు చాలా ఆరోగ్యం అనేటువంటి నమ్మే మనిషి.
అవును.
ఈ తాలూకు ఈ ఇటువంటి పరిణామ క్రమం వీళ్ళందరూ శోభన్ బాబుని చాలా ప్రాణప్రదంగా ప్రేమిస్తే, జయలలిత అంటే శోభన్ బాబుకి ఇష్టం. ఎంత ఇష్టం అంటే నా కలల రాణి అంటాడు ఆయన.
ఉమ్,
నా కలలో రాణి ఇంకెవరు లేరు, జయలలితే రాణి అని ఒక అప్పుడు ఆ రోజుల్లో ఈ జర్నలిస్టులు తెలియదు. ఆ రోజుల్లో నేను నా కథానాయకులు అనే సీరియల్ రాస్తే దేంట్లో రాశారంటే వీళ్ళందరూ అంటే జాతీయ అవార్డులు తీసుకున్న జర్నలిస్టులు కూడా విజయ్ చిత్రంలో అని చెప్పారు.
ఉమ్,
అది అలా అంటే తెలిసి తెలియని మాటలు చెబుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, జాలి పడదాం.
ఉమ్,
ఇక్కడ స్క్రీన్ ప్లే అనే పత్రిక, దాని పేరే పేరు స్క్రీన్ ప్లే అనే పత్రిక మిక్కిలినేని జగదీష్ బాబు పెడితే అది యాక్చువల్గా జయసుధకి పిఆర్ఓగా ఉంటుంటాడు అనమాట ఆయన.
ఉమ్,
జయసుధ చెప్పింది మనం మిక్కిలినేని జగదీష్ బాబు రాస్తాడు అని జయసుధ చెప్పింది. శోభన్ బాబు నా రైటింగ్స్ అంటే ఇష్టం లేదు, భాష కానీ చదువు కానీ Ramarao it is apt he apt అన్నాడు అనమాట.
ఉమ్,
లేదు రాస్తాడు. జయసుధ కొంచెం సన్నిహితంగానే ఉండేదన్నమాట.
ఉమ్,
తల్లి నేనే రాస్తా, నా చేతితో నా స్వహస్తాలతో నా సొంత బుద్ధితో రాస్తా అని ఆయన రాశాడు. రాస్తే నెల నెలకి పాఠకులు పెరిగిపోతున్నారు. ఎంత బాగా రాశాడో తెలియదు అన్నమాట.
ఉమ్,
వాళ్ళ హీరోయిన్ గురించి, ఆ హీరోయిన్ ఆయనతో మాట్లాడడం, ఈ ఈయనేమో ఆవిడకేమో ధైర్యం చెప్పడం, ఆవిడ సమస్య చెప్పడం, ఆ సమస్యకి పరిష్కారం చెప్పడం, వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి మంచి అనుభవాలన్నీ రాసేవాడు అన్నమాట.
ఉమ్,
అలాగ రాసి లాస్ట్లో ఒక మంత్ రాయలేదు.
ఉమ్,
అక్కడ ఖాళీలో ఏం రాశారంటే, వచ్చే మాసమే నా కలల రాణి జయలలిత అని రాశాడు.
ఉమ్, ఉమ్,
జయలలిత గురించి రాసినప్పుడు కొన్నారు పత్రికలు. నేను అప్పుడు కాకినాడలో చదువుకుంటుండేవాడిని.
ఉమ్,
లేదు, కాకినాడ వచ్చేసాను నేను. సారీ రిపీట్ అండి. ఆవిడ ఇక్కడ వచ్చే ఇండస్ట్రీకి వచ్చేసాను. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను సినిహారంలో పనిచేస్తున్నవాడిని.
హ్మ్.
జగదీష్ బాబు ఏమో స్క్రీన్ ప్లే పత్రిక పెట్టాడు, అది కట్ చేయండి.
హ్మ్.
ఇక అయితే ఆ యొక్క జనాలు ఆ స్క్రీన్ ప్లే పత్రికల గురించి, జయలలిత గురించి ఏమి రాస్తాడు ఏమి రాస్తాడు అని ఎదురు చూసినట్టయితే ఆయన చెప్పాడు అన్నమాట. నాకు మొదటి నుంచి జయలలిత అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు మాట్లాడతానా ఎప్పుడు చూస్తానా అనేటువంటి తహతహలాడుతుండేవాడిని. కళ్ళు మూసుకుంటే నా కళ్ళలోకి వచ్చేది జయలలిత. అలాగే గూఢచారి పిక్చర్లో జయలలిత శోభన్ బాబు పక్కనే యాక్ట్ చేయవలసింది, కానీ ఆ జయలలిత తల్లి సంధ్య అదే పిల్లల సైకిల్ మీద వచ్చాడు, మొహంతా జిడ్డుగా ఉంది, హడావిడిగా వచ్చాడు.
హ్మ్.
ఆ డ్యూటీ గారేమో అక్కడ సంధ్య ఉంటే ఇదిగోమ్మ మీ హీరో అన్నాడు అనమాట. అదేంటి అంటే హీరో అంటే పెద్ద కారులో దిగుతాడేమో ఏదో అనుకుందేమో తెలీదు, ఈయన హీరో. తర్వాత బంగారం ఛాయ్ వచ్చాడు, కానీ మొదట్లో సామాన్ ఛాయిగానే ఉండేవాడు. దాని తోడు జిడ్డు, దాని తోడు జుట్టు అంతా చెదిరిపోయింది. అలాగ వచ్చేసరికి సంధ్య, ఈయన హీరో అయితే మా అమ్మాయి హీరోయిన్గా యాక్ట్ చేయదండి, మీరు ఏమనుకున్నా సరే మా అమ్మాయి చేయదు అనేసరికి అప్పుడు అనుకోకుండా కృష్ణ తగిలాడు లైన్లోకి.
కృష్ణ గారు.
మరి కృష్ణ బంగారం ఛాయ్ కదా, రంగు అంతా చూసి చాలా వాళ్ళిద్దరు హీరో హీరోయిన్లు ఉన్నారు.
హ్మ్.
అయితే గూఢచారిలో శోభన్ బాబు పది నిమిషాలు నటించినప్పుడు కూడా ఆయన పాత్ర గుర్తుండిపోతుంది. అసలు ఆ గూఢచారి సెవెన్ ఏదో ఉందంటే ఏదో నెంబర్ ఇచ్చారు, ఆ నెంబరు శోభన్ బాబుది.
హ్మ్. హ్మ్.
ఆయన చచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కోసం కృష్ణ గారు వస్తారన్నమాట. అది అక్కడ అలాగా చేతికి వచ్చినటువంటి అవకాశం చేజారిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ నేను యాక్ట్ చేస్తానో యాక్ట్ చేయలేను అనుకుంటుండగా గ్రాడ్యువల్గా ఈ స్టెప్ పెరిగిపోయింది. అంటే లేడీస్ హీరో అయిపోయాడు, స్టార్డమ్ పెరిగిపోయింది, అందరూ శోభన్ బాబు బుక్ చేసుకుంటున్నారు, జనాలు చూడడం మొదలు పెట్టారు. అప్పుడు డాక్టరు డాక్టర్ బాబు, తమ్మారెడ్డి మూర్తి గారి పిక్చరు డాక్టర్ బాబు అని హీరో కదా, ముందు హీరో ఛాన్స్ కావాలి కదా, ఏమయ్యా మరి నీతో సినిమా చేద్దాం అనుకుంటున్నాం, డేట్స్ ఉన్నాయంటే, డేట్స్ అంటే జయలలితని హీరోగా హీరోయిన్గా పెట్టినట్టయితే నేను నేను అడ్జస్ట్ చేస్తా, లేకపోతే కష్టం అని చెప్పినట్టు జయలలిత గారిని ఒప్పించినట్టయితే జయలలిత గారికి శోభన్ బాబు మీద ఒక సింపతి ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ హీరోగా ఉన్నటువంటి వ్యక్తిని సంధ్య వాళ్ళ అమ్మ చెడగొట్టింది, ఆయన ఎంత బాధపడతాడు, హీరోగా హీరో అనుకుంటున్న వ్యక్తి అనే సింపతి ఉంది కనుక శోభన్ బాబు అనగానే తను కూడా ఎగిరి గంతేసింది. ఆవిడికి ఉన్నది సింపతి, ఈయనకి ఉన్నది ప్రేమ.
అవును.
దాంతో ఆ సినిమా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎగిరిపోయింది, బ్రహ్మాండంగా ఉంది. ఇద్దరు తర్వాత సహజీవనం మాత్రం చేశారు ఇద్దరు కూడా.
ఉమ్.
శోభన్ బాబుకి అత్యంత ఆత్మీయుడు శోభ ఆత్మీయురాలు జయలలిత. జయలలితకి అన్ని అమ్మ నాన్న స్నేహితుడు అన్నీ తానై చూసుకున్న వ్యక్తి శోభన్ బాబు.
ఉమ్.
తర్వాత ఇక మిగతా విషయాలకు వచ్చేసరికి వాళ్ళు కొంచెం చాలా బ్రాడ్గా జయలలిత ఆలోచించింది అన్నమాట. ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు ఉన్నాడు. సరే పిల్లలు కాదు, వాళ్ళ ఆవిడ ఉంది. ఇప్పుడు నాకంటూ ఈయన పరిమితమైనట్టయితే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? నేను కేవలం ఇప్పుడు అమ్మని పిలిపించుకోవడం కోసం మాత్రమే కదా శోభన్ బాబుతో ఉండాలి నేను.
అవును.
అలా వారు తెలంగాణ మన తమిళనాడు అంతా నన్ను అమ్మని పిలుస్తారు. ఈయన మళ్ళీ ప్రత్యేకించి ఈయన ద్వారా నాకు పిల్లలు పుడితే ఆ పిల్లలు అమ్మని పిలిపించుకోవడం కోసం ఒకరికి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన ఆవిడ మనసులో అనుకోవడం.
అవును. ఉమ్.
అలాగే శోభన్ బాబుకి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ లైఫ్ థ్రెట్ అన్నమాట. నువ్వు పొరపాటున కానీ జయలలితని పెళ్లి చేసుకున్నట్టయితే అంతే, డాష్ డాష్ డాష్, ఎవరికి ఊహకు అందిందో వారు ఊహించుకోవచ్చు అన్నమాట.
ఉమ్.
ఇంత అనిపించింది. బట్ వాళ్ళిద్దరూ నిజంగా చెప్పాలంటే అమర ప్రేమికులు. వాళ్ళు ప్రేమలో వాళ్ళిద్దరినీ మించిన వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్. ఉమ్.
అసలు శోభన్ బాబుకి ఆ వేషం, భాష అన్ని స్టైలు నేర్పిందే జయలలిత.
ఉమ్.
ఒక పట్టు లుంగి పంచి పట్టు దుబ్బా వేసుకొని రావాలంటే శోభన్ బాబు వచ్చేవాడు. అలాగే ఆయన పెర్ఫ్యూము ఎవరి దగ్గర లేని పెర్ఫ్యూమ్ ఆయన దగ్గర ఉండేదన్నమాట.
ఉమ్.
కారు దిగేసరికి గుప్పులు కొట్టేది పెర్ఫ్యూమ్.
ఉమ్.
అది ఎట్లాంటి పెర్ఫ్యూమో తెలియదు. అలాగే ఆయన టచ్అప్ చేసుకున్నాక క్లాత్ ఏదో ఒక జంతు తాలూకు చర్మం అంట. ఇలా ఇలా టచ్అప్ చేసుకు ఇలా ఒకసారి టచ్అప్ చేసుకుంటే అరగంట సేపు ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఉమ్.
అలాగే శోభన్ బాబుకి ఒక అందమైన ఫ్యా ఇలా ఫ్యాన్ ఫ్యాన్ పెట్టుకొని కూర్చునేవాడు అనమాట.
ఉమ్.
చిన్ని ఫ్యాను ఫ్యాను చల్లటి ఏసీ వచ్చేది అన్నమాట. ఇట్లాంటి పట్టు జుబ్బ, పట్టులా ఇవన్నీ ఇవన్నీ కూడా ఇక్కడ సీలు ఇవన్నీ చేసిందంతా శోభన్ బాబుని మంచి రొమాంటిక్ హీరో చేసింది మాత్రం తల్లి జయలలిత. ఆ విషయాన్ని మనం ఒప్పుకుంటాం.
ఉమ్. ఉమ్. రైట్.
వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి మంచి పంచ ప్రాణాలు. కానీ ఇద్దరూ విశాలంగా ఆలోచించారు. వాళ్ళు స్నేహితులుగానే ఉన్నారు. అమర స్నేహితులుగా ఉన్నారు. ఎప్పటికి కూడా ప్రాణప్రదమైన స్నేహితులు ఎవరైనా ఉన్నారంటే, ప్రాణాలు ఇచ్చిపుచ్చుకునే స్నేహితులు ఎవరైనా ఉన్నారంటే శోభను, జయలలితే అని మనం ఘంటాపథంగా చెప్పుకోవచ్చు.
ఉమ్. సార్ అంటే వాళ్ళ శోభన్ బాబు గారి భార్యకి తెలుసు ఇదంతాను.
అంతా తెలుసమ్మా.
రైట్, చూసాం సార్.